కుటుంబస్తులను ఆశీర్వదించి బలపరిచి తన సన్నిధి తోడుగా ఉంచి నడిపించును గాక. దేవుని యొక్క దివ్యమైన ఘనమైన వాక్యమును చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి నుండి మరి పద్నాలుగు వచనాలు చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ డు నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములో నడుచుకుని యెడల యెహోవా నీకు ప్రయా ప్రమాణము చేసినట్లుగా ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడిన పిలువబడి ఉండుట చూచి నీకు భయపడుదురు. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విష నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించును. నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. నేడు నేను నీకు ఆజ్ఞాపించు మార్గములన్నిటిలో దేని విషయంలోనూ కుడికి గాని ఎడమకు గాని తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న యెడల నీవు అనుసరించి నడుచుకునవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన యెడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింద వాడవుగా ఉండవు. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించి ఫలింపచేసి అభివృద్ధి పొందించును గాక. ఈ దీవెనలన్నీ ఈ సంవత్సరమంతయు ప్రభువు మన పట్ల నెరవేర్చును గాక.
దేవదేవునిని మనము తలంచుకుంటూ ప్రభువా మీ నామమునకే స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనికి మమ్ములను ప్రవేశపెట్టినందుకు మీ నామమునకు నమస్కారములు దేవా అని కొన్ని నిమిషములు ప్రభు నామమును మహింపరచండి. ప్రభువా మీ నామమునకే స్తోత్రములు, స్తోత్రములు, వందనములు, నమస్కారములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును గనపరుస్తారా? ప్రభు నామమును మహింపరచుకునండి. ఏసయ్యా మీకు స్తోత్రాలు తండ్రి, ఏసయ్యా మీకు నమస్కారములు దేవా. ఈ నూతన సంవత్సరములో నన్ను ప్రవేశపెట్టావు. ఈ సంవత్సరము ప్రారంభ దినము తండ్రి, ప్రారంభ గంటలలో నేనున్నాను తండ్రి. ఈ సంవత్సరం అంతా మీ సన్నిధి నాకు తోడుగా వచ్చును గాక దేవా. ఈ సంవత్సరంలో నా ద్వారా మీరే మహిమ నొందుదురు గాక. నా కుటుంబము ద్వారా మీరే మహిమ నొందుదురు గాక. నా బిడ్డల ద్వారా మీ నామమునకు మహిమ వచ్చును గాక. నా రక్త సంబంధికుల ద్వారా మీ నామమునకు మహిమ వచ్చును గాక తండ్రి. ప్రభువా నా సన్నిధి మీకు తోడుగా వచ్చును అన్న వాగ్దానము ఈ సంవత్సరం అంతా నా పట్ల నెరవేర్చండి. మీ సన్నిధి నాతో రావాలి తండ్రి. ఇశ్రాయేలీలను పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా వారి మధ్యలో ఉండి వారిని నడిపించినట్లుగా ఈ సంవత్సరం అంతా మాతో కూడా ఉండి మమ్మల్ని నడిపించండి అయ్యా. మీ సన్నిధి నా గృహంలో ఉండాలి దేవా, ఉండును గాక తండ్రి. ప్రభువా మీ శాంతి నాకు దయచేయండి నాయన. నాయన కృపాక్షేమములు ఈ సంవత్సరం అంతా నా వెంట వచ్చును గాక తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రభు పాదములు పట్టుకుని ప్రభువును స్తుతించుకుందాం. ఇదిగో ఎంతో మందికి లేనటువంటి భాగ్యము దేవుని యొక్క బిడ్డ దేవాది దేవుడి నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టి మీకు అనుగ్రహించి ఉన్నారు గనుక తండ్రి అయిన దేవా మీకు స్తోత్రాలు, కుమారుడైన దేవా మీకు నమస్కారములు, పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రములు. ప్రభువా పరిశుద్ధులతో దేవదూతలతో మీరు నా గృహంలో మీరు ఉన్నారు గనుక మీకే నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము. మీ సన్నిధి నాకు తోడుగా ఉంచి ఉన్నారు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. పరిశుద్ధుడైనటువంటి దేవ, లోకరక్షకుడు అయిన దేవ, సర్వోన్నతుడు అయిన దేవ, మహిమాన్వితుడు అయిన దేవ మీకే వందనములు. మంచి దేవుడు అయ్యా, నైనా మహోన్నతుడు అయ్యా, కృప కలిగిన దేవుడు అయ్యా. ఏసయ్య మీకు వందనములు తండ్రి, ఏసయ్య మీకు స్తోత్రాలు తండ్రి, ఏసయ్య మీకు నమస్కారములు తండ్రి. ఏసయ్య మాకు వెలుగుగా ఉండి నైనా మీరే ఈ సంవత్సరం అంతా మమ్మల్ని నడిపించాలి. నేనే మార్గమన్నావయ్యా, నేనే సత్యమన్నావయ్యా, నేనే జీవమన్నావయ్యా. నీ వాక్యపు వెలుగులో నేను నడవాలయ్యా. మీరే సహాయం చేయండి తండ్రి. వాక్యమై ఉన్న దేవా మీకు నమస్కారములు తండ్రి అని హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ప్రభు నామమును మీరు మహింపరచండి, ప్రభు నామమును ఘనపరచండి. ఏసయ్య మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. పరిశుద్ధుడైన తండ్రి మీ నామమునకు హృదయపూర్వకమైన వందనములు, వందనములు, నమస్కారములు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. సర్వోన్నతుడైన దేవ మీకే వందనములు తండ్రి అని హృదయపూర్వకంగా ఈ సంవత్సరం అంతా ఆయుష్కాలం కొరకు మీ దీవెన దయచేయండి నైనా. ఆరోగ్యము కొరకు మీ దీవెన దయచేయండి తండ్రి. ప్రభువా నైనా కాపుదల కొరకు మీ యొక్క నైనా దీవెన దయచేయండి తండ్రి. యేసయ్య మీకు వందనములు తండ్రి. నా చేయి పట్టుకోండి దేవా అని ప్రభువునకు మీ చేతిని అప్పచెప్పండి ప్రభువా. పరిశుద్ధముగా నేను నీ సన్నిధిలో సాగిపోనట్లు ఈ సంవత్సరం అంతా నైనా తండ్రి మా కుటుంబమును మీకే సమర్పణ చేయించి ఉన్నాను తండ్రి. నా జీవితమును మీకే సమర్పణ చేయించి ఉన్నాను. మేము చేసే వ్యాపారాలను మీకే సమర్పణ చేయించి ఉన్నాను. మా వ్యవసాయములను మీకే సమర్పణ చేయించి ఉన్నాము. మాకున్న వాహనాలను మీకే సమర్పణ చేయించి ఉన్నాను. మాకున్నటువంటి సమస్తమును కూడా మీకే సమర్పణ చేయించి ఉన్నాను. యేసయ్యా మా బ్రతుకంతయు మీకే సమర్పణ, మీకే సమర్పణ, మీకే సమర్పణ అని ఈ సంవత్సరం అంతా మనల్ని మనము ప్రభువునకు అప్పగించుకుందాం. ప్రభువా నైనా నైనా నూతన సంవత్సరం అనే దయా కిరీటమును మీరు మాకు ధరింప చేసి ఉన్నారు గనుక దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి అని హృదయపూర్వకంగా దేవుని యొక్క బిడ్డ మనస్ఫూర్తిగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు మీ ఎదుట ఉండి ఉన్నారు గనుక ప్రభువునకు హృదయపూర్వకంగా నమస్కరించుకుందాం. దేవా యేసయ్య మీకే స్తోత్రాలు నమస్కారములు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరుచుకుని ఆయన నామమును మహింపరుచుకుని ఆయన నామమును స్తుతించండి. దేవా యేసయ్య మీకు స్తోత్రాలు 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 తండ్రి. ఉదయ కాలమందు నైనా ఎంత మంచి దేవుడు అయ్యా, నైనా మాతో కూడా ఉండి మమ్మల్ని నడిపించుచు ఉన్న దేవుడు అయ్యా. యేసయ్య మీకు స్తోత్రాలు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభును స్తుతించుకుందాం. విశ్వాసముతో మరి నూతన సంవత్సరములో ప్రారంభ దినములో ప్రారంభ గంటలలో విశ్వాసముతో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, సర్వోన్నతుడైన దేవ, కృప కలిగిన దేవ, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నైనా ఈ ఉదయ కాల సమయంలో ప్రభువా నైనా తండ్రి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మమ్మలను ప్రవేశపెట్టి ఉన్నందుకు మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ సన్నిధి నైనా మీ బిడ్డలతో కూడా ఉంచండి ప్రభువా. ఈ సంవత్సరం అంతా మీ రెక్కల నీడలో కాచి కాపాడండి తండ్రి. ప్రభువా నైనా యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు అని మీరు సెలవిచ్చి ఉన్నారు తండ్రి. మిమ్మల్ని దేవుడిగా కలిగి ప్రభువా ధన్యులంగా ఉన్నటువంటి మమ్మలను మీరే నడిపించవలసినదిగా తండ్రి మీ సన్నిధిలో మనవి చేసుకుంటూ ఉన్నాము తండ్రి. నీవు రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభువు నాయన, పరిశుద్ధుడవు, లోకరక్షకుడవు నాయన, మా కొరకు సిలువలో ప్రాణం పెట్టినటువంటి దేవుడవు నీవే నాయన. యేసయ్యా మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ సంవత్సరం అంతా మీ బిడ్డలకు ఆరోగ్యము కలుగును గాక తండ్రి. ఈ సంవత్సరం అంతా మీ బిడ్డలైనటువంటి వారికి కాపుదల కలుగును గాక తండ్రి. ఈ సంవత్సరం అంతా నాయన మీ బిడ్డలకు అభివృద్ధి కలుగును గాక తండ్రి, సమృద్ధి కలుగును గాక నాయన. బిడ్డలు చదువుకుంటూ ఉన్నప్పుడు నాయన వారికి జ్ఞానము వచ్చును గాక తండ్రి, జ్ఞాపక శక్తి కలుగును గాక తండ్రి.
నైనా కాపుదల కలుగును కాక నాయన, మీలో వర్ధిల్లుదురు కాక తండ్రి. ఈ సంవత్సరం అంతా మెండైన మీ దీవెన నాయన బిడ్డల గృహాలలో మీరు అనుగ్రహించండి తండ్రి. ప్రభువా మీకు స్తోత్రములు స్తోత్రములు నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అబ్రహాము గారికి తోడై ఉన్న దేవుడవు నీవు నాయన. ప్రభువా ఇస్సాకు ఆ సంవత్సరం మందు నాయన విత్తనము వేసి నూరంతల పంటను ఏ విధముగా అయితే తీసుకుని ఉన్నారో నాయన, మీరు నూరంతల పంటను నాయన ఏ విధముగా అనుగ్రహించి ఉన్నారో మీ బిడ్డలైనటువంటి వారికి నాయన ఈ సంవత్సరము నూరంతల ఆశీర్వాదము నూరంతల భాగ్యమును నాయన మీరు ప్రసాదించండి తండ్రి. మీకు స్తోత్రములు. ఆత్మీయ స్థితిలో వర్ధిల్లున్నట్లు కృప చూపించండి. ధ్యాన పరులుగా, సన్నిధి పరులుగా, ప్రార్థనా పరులుగా ప్రభువా మీలో వర్ధిల్లే కృపను మీరు దయచేయండి తండ్రి. మీకు స్తోత్రములు నాయన. నాయన లోకములో నైనా మీరు నాయన వెలుగై ఉన్నారు అని సెలవిచ్చి ఉన్నారు కనుక తండ్రి, దీపస్తంభం మీద పెట్టిన దీపం వలె నైనా మీ బిడ్డలైనటువంటి వారి లోకములో వెలుగుగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నూతన వాగ్దానములతో మీ బిడ్డలైనటువంటి వారు నింపబడి ఉన్నప్పుడు నైనా ఈ సంవత్సరంలో అనేక మంది జీవితములలో తండ్రి మీరిచ్చిన ఘనమైన వాగ్దానములు నెరవేర్చబడులాగున మీరే సహాయము చేయండి తండ్రి. మీకు స్తోత్రములు నైనా. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక అన్న వాగ్దానము మీ బిడ్డల పట్ల నెరవేర్చి దీర్ఘాయుష్యుతో రాకడాయుష్యుతో మీ కాపుదలతో నింపి నడిపించమని వేడుకుంటూ ఉన్నాము నాయన. చెరువులకు మీ దీవెన, స్థలములకు మీ దీవెన, గృహాలకు మీ దీవెన, పొలములకు మీ దీవెన, ప్రభువా చేస్తూ ఉన్నటువంటి చేతి వృత్తులకు మీ దీవెన, చిరు వ్యాపారములకు మీ దీవెన నైనా తండ్రి, ఉద్యోగములకు మీ దీవెన నైనా, చదువులకు మీ దీవెన మీరే అనుగ్రహించి తండ్రి మీ నామమునకే మహిమనందమని దేవా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని మీరు సెలవిచ్చి ఉన్నారు గనుక నాయనా తండ్రి ఎంత మంచి దేవుడవయ్యా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొరపెట్టుకుంటూ ఉన్నాము తండ్రి, మా మొరను ఆలకించమని వేడుకుంటూ ఉన్నాము దేవా. మీకు స్తోత్రములు తండ్రి. ఈ సంవత్సరం అంతా మీరు కాచి కాపాడండి దేవా. ప్రభువా మీకు స్తోత్రములు. దైవజనులందరినీ నైనా తండ్రి ఈ సంవత్సరం అంతా మీ రెక్కల నీడలో కాపాడి బలపరచండి. నిర్మాణంలో ఉన్న దేవాలయములు నైనా ఈ సంవత్సరం పూర్తవడానికి మహిమ కలిగినటువంటి స్థితిలో ప్రవేశారాధన జరగడానికి మీరే సహాయం చేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. మిషనరీలుగా ఉన్నటువంటి బిడ్డలను మీరు ఆశీర్వదించండి నైనా. ఈ నూతన సంవత్సరంలో ఎవరు నైనా దుఃఖంలో ఉన్నారో ఓదార్పు దయచేయండి, అనారోగ్యముతో ఉన్నారో స్వస్థత దయచేయండి ప్రభువా. హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకు నైనా స్వస్థత, విడుదల, నెమ్మది దయచేయండి. ఐసీలో ఉన్నటువంటి రోగులకు స్వస్థత దయచేయండి ప్రభువా. అలాగుననే నైనా తండ్రి మా దేశ సరిహద్దులను ఈ సంవత్సరంలో మీరే దీవించండి తండ్రి. అలాగుననే మా తెలుగు రాష్ట్రాల ప్రజలను మీరు ఆశీర్వదించండి, మా దేశ ప్రజలను మీరు ఆశీర్వదించండి, అన్ని మతాల వారిని మీరే దీవించండి, మత కలహాలు లేకుండా సహాయం చేయండి ప్రభువా.
నైనా అలాగుననే మా దైవజనులను మీరు ఆశీర్వదించండి. మీ దాసురాలైనటువంటి నన్నును మీరు ఆశీర్వదించి నైనా మీ అభిషేకముతో నింపి బలముగా నైనా మరిన్ని ఆత్మలను మీ కొరకు సంపాదించే కృప మీరే అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అలాగుననే నైనా తండ్రి ఘనమైనటువంటి స్థితిలో స్వస్థశాల నిర్మాణం అవడానికి సహాయం దయచేయండి ప్రభువా. మీరు మాకు ఇచ్చినటువంటి బిడ్డలను ఈ సంవత్సరం అంతా మీరు రెక్కల నీడలో కాచి కాపాడి వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి నైనా. అలాగుననే ప్రభువా సంఘ బిడ్డలందరినీ కూడా మీరే దీవించి ఆశీర్వదించండి నాయన. ఈ సంవత్సరంలో మరింత వృద్ధి మా సంఘములకు శాలకు నాయన మీరే అనుగ్రహించండి. దైవజనుల కుటుంబమునకు వృద్ధి దయచేయండి ప్రభువ. మీకు స్తోత్రములు నాయన. అలాగనే బైబిల్ మిషన్ ఏర్పాటు వారికి మీ దీవెన దయచేయండి. మా అధికారులను, బేతేలు గృహవాసులను మీరే దీవించండి ప్రభువ. అలాగనే ప్రభువ నైనా ఈ యొక్క మాసము జనవరి మాసములో జరగనున్నటువంటి నైనా బైబిల్ మిషన్ మహోత్సవములు ఘనముగా జరుగులాగున సహాయం దయచేయండి. మంచి వాతావరణము దయచేయండి నైనా. మీ కృపతో నింపి నైనా మీరు మాత్రమే మహిమనుందండి తండ్రి. అలాగునే మా ప్రభువ అన్ని మిషన్ వారిని మీరు దీవించండి నాయన. నైనా తండ్రి సర్వలోకమును మీరు దీవించండి, సర్వ సృష్టిని మీరు దీవించండి, సకల జీవరాశులను మీరు దీవించండి ప్రభువ. నేను ఈ వస్తువును ఆ జీవిని దీవించలేదన్న నేరము మీ మీద ఉండకుండానట్లు ప్రభువ మీరే దీవించమని వేడుకుంటూ ఉన్నాం. ఈ సంవత్సరంలో తండ్రి దేశాల మధ్యలో నైనా సరిహద్దుల మధ్యలో సమాధానం దయచేసి యుద్ధములను ఆపు చేసి నైనా భయంకరమైన పరిస్థితుల్లో నుండి మీరు విడిపించండి తండ్రి. అలాగుననే మా ప్రభువ నైనా ఎయిర్ ఫోర్స్ వారిని, నేవీ వారిని, రైల్వే వారిని, నైనా తండ్రి ఆర్టీసీ వారిని, ప్రయాణికులను, ప్రయాణము చేస్తూ ఉన్న వాహనాలను మీరేనైనా మీ కాపుదల కలిగినటువంటి హస్తముతో నైనా మీరు పట్టుకొనమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు నైనా. జయము రాక పూర్వంబే జయమను జనులకు జయమౌను గనుక తండ్రి నైనా ఈ సంవత్సరం అంతయు నైనా అంతరంగ బహిరంగ కోరికలు తీర్చి జయమనుగ్రహించి మహిమనొందమని వేడుకుంటూ ఉన్నాం. మహిమ పూర్ణుడు అయిన తండ్రి, మా మధ్యలో ఉన్నటువంటి తండ్రి, మమ్మలను చూచుచూ ఉన్నటువంటి తండ్రి, మమ్మల్ని ఆశీర్వదించుచూ ఉన్నటువంటి దేవా, మీ కృపతో నింపి నడిపించి మీ నామమునికే మా ద్వారా మహిమనొందమని ఈ ఉదయకాల సమయంలో నూతన సంవత్సరంలో నూతన దీవెనలతో నింపిన ఆయన ప్రభా ఈ సంవత్సరంలో తండ్రి ప్రకృతి విపత్తులే లేకుండా సహాయం చేయండి ప్రభా. నాయన తుఫాన్ల వల్ల కానీ, నాయన తండ్రి భూకంపముల వలన కానీ, నాయన నాయన ప్రకృతిలో జరిగేటువంటి మార్పుల వలన కానీ నాయన హాని లేకుండా సహాయం చేయండి. నాయన అంటు వ్యాధులు ప్రబలకుండా సహాయం చేయండి. నాయన మీ కాపుదలతో ఈ సంవత్సరం అంతా మీ ఆశీర్వాదముతో నింపి మీ నామమునకు మాత్రమే మా ద్వారా మహిమనందుకొనమని ప్రభా మహిమ పూర్ణునిగా ఉన్న మాతో కూడా ఉన్న మా ప్రార్థన ఆలకించుచు ఉన్న మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు సన్నిధిలో ప్రార్థించుకున్న మనము ఒక్క నిమిషం ప్రభు నామమును మహింపరుచుకుందాం. యేసయ్యా మీకే స్తోత్రములు, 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 నమస్కారములని హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ఈ కాల సమయంలో ప్రభు నామమును ఘనపరచండి. యేసయ్యా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నూతన సంవత్సర స్తుతులు తండ్రి. నూతన సంవత్సరములో మీకు మహిమ దేవ, నూతన సంవత్సరములో మీకే ఘనత ప్రభ, నూతన సంవత్సరములో మీకే ప్రభ ప్రభావము కలుగును గాక తండ్రి. నైనా పరిశుద్ధులు నైనా తండ్రి సహవాసముతో మేము వర్ధిల్లునట్లు మీ కృప చూపించి నైనా మహిం పొందండి, మహిం పొందండి. యేసయ్యా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. అనాది దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. వెలుగైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. జ్ఞానమయున్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. న్యాయమైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. శక్తివైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. సర్వవ్యాప్తివైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నిరాకారుడవైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. సర్వవ్యాప్తివైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. స్వతంత్రుడవైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మా కొరకు నివాసములు సిద్ధము చేర్చి ఉన్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మను రాకడకు సిద్ధము చేర్చి ఉన్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి మమ్మను విడవక నడిపించుచు ఉన్న దేవా, ఆదరణకర్తయగు దేవా యేసయ్యా మీకే వందనములు, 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 స్తోత్రములు, స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం. ప్రభువా మీకే స్తుతులు, స్తుతులు, స్తోత్రాలని హృదయపూర్వకంగా ప్రభువునికి నమస్కారం చేసుకుని సూక్ష్మ ప్రార్థన చెప్పి మౌనముగా ఒక నిమిషం కనిపెట్టుకుందాం. దేవా నాకు కనబడుము, అందరికీ కనబడుము. దేవా నాతో మాట్లాడుము, అందరితోనూ మాట్లాడుము. ఆమేన్.
స్తోత్రం. సర్వోన్నతుడైన తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు దేవా. ఈ ఉదయ కాలమందు లైవ్లో ఏకీభవించి ప్రార్థించుకున్న మీ బిడ్డలైనటువంటి వారిని, అలాగుననే ప్రార్థించుకునబోయే మీ బిడ్డలైనటువంటి వారిని మీరే దీవించండి, ఆశీర్వదించండి. నూతనమైన ఆశీర్వాదములతో, నూతన సంతోషముతో నాయన మీ బిడ్డలైనటువంటి వారిని బలపరచి నడిపించమని మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ ఉదయ కాలమందు నైనా జనవరి మొదటి తేదీ ప్రభువ పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు మీ దీవెన, వివాహ దినము జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు మీ దీవెన, శుభకార్యములు చేసుకునే వారికి మీ దీవెన, గృహప్రవేశములు శంకుస్థాపన చేసుకునే బిడ్డలకు మీ యొక్క దీవెన దయచేసి, దుఃఖములో ఉన్న వారికి ఓదార్పు దయచేసి, దినమంతా మీ నామమును మరింతగా మహింపరచుకోవడానికి సహాయము చేసి, దైవజనులకు, విశ్వాసులకు, సార్వత్రిక క్రైస్తవ సంఘం అంతటికి మీ దీవెన అనుగ్రహించి మీరు రాకడ కొరకు సిద్ధము చేయమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదినాహారం నేడు మాకు దయచేయండి. మళ్ళీ ప్రార్థన చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి, ఆమేన్. ప్రభేశ రక్తమే జయము, అపవాది క్రియలకు లయం. ప్రభేశ రక్తమే జయము, అపవాది క్రియలకు లయం. ప్రభేశ రక్తమును సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెనందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానం కలుగచేయును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సన్నిధి భాగ్యము ఈ సంవత్సరం అంతా ఆయన రెక్కల నీడలో కాచి కాపాడి కావలసిన సమస్తమును అనుగ్రహించి ఆయన మహిమ రాకడ కొరకు సిద్ధము చేయును గాక.
ఆమేన్. జయము రాక పూర్వంబే జయమను జనులకు జయమౌను, స్తుతించు జనులకు జయమౌను, స్మరించు జనులకు జయమౌను, ప్రకటించు జనులకు జయమౌను. జయము జయమని కలవరించిన జయమే బ్రతుకెల్లా, ఇక అపజయ పదమే కల్లా. సాద్విలాస్. అందరికీ మరనాత. జయము జయమని కలవరించిన జయమే బ్రతుకెల్లా. ఈ సంవత్సరం అంతా ప్రభు మనకు జయం అనుగ్రహించును గాక. మన కార్యములకు, మన కుటుంబములకు, మన సంఘములకు, మనం చేసేటువంటి పనులకు జయం అనుగ్రహించి నడిపించును గాక. దేవాది దేవుని యొక్క సన్నిధిని, ఆయన నామమును మనం మహింపరుచుకుంటూ ఉండగా ప్రభు కృప మనకు తోడైన మనల్ని నడిపించుచు ఉన్నది. ప్రభువా, మీ యొక్క సహాయము నాకు దయచేయమని అనునిత్యము మహిమ తలంపులతో ఈ సంవత్సరం అంతా కూడా సాగిపోదాం. మరి యొక్క పర్యాయము మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. దివ్యదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఫలింపచేసే సంవత్సరం అంతా మీకు మీ కుటుంబములకు తోడైన నడిపించును గాక. మరి బైబిల్ మిషన్ ఏర్పాటులో సంఘ బిడ్డలైనటువంటి వారికి, అలాగనే ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వారికి కూడా మనవి చేయించు ఉన్నాను. మరి ఈ కలిదిండి ప్రాంతంలో మన యొక్క పరిచర్యల్లో మరి బైబిల్ మిషన్ ఏర్పాటు ఆత్మీయ స్వస్థశాలలో, అలాగనే మందిరములలో కూడా నూతన సంవత్సరములో స్తుతి ఆరాధన జరుగుతుంది కనుక మరి ఆరాధన సమయములలోనే దేవాలయములోను అలాగనే పది గంటలకు స్వస్థశాలలోను నూతన సంవత్సరపు మరి స్తుతి ఆరాధన కనుక అందరూ కూడా కృతజ్ఞతాపూర్వకంగా దేవుని యొక్క సన్నిధిలోనికి రండి. ఆయా స్థలాలలో ఉన్నటువంటి మీరు మరి మీ మీ దేవాలయంలోనికి వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో ఈ ప్రారంభ దినము మరి ఫంక్షన్లు, విందులు, వినోదాలు వీటన్నిటికన్నా ముఖ్యము దేవుని యొక్క సన్నిధిలో గడుపుట. మరి ప్రథమ దినము, ప్రారంభ దినము ప్రభువునికి ఇచ్చి వేద్దాము. ప్రభు సన్నిధిలో అందరూ కూడా గడపండి. మీ మీ దేవాలయంలోనికి వెళ్ళండి. సంఘ బిడ్డలైనటువంటి వారు త్వరితగతిని మరి దేవుని యొక్క సన్నిధిలో కూడుకొనండి. ప్రభు కృప మీకు తోడై నడిపించును. ప్రభు మీకు సహాయం చేస్తారు. మరి లైవ్లో ప్రతిదినము ఏకీభవించండి. ఈ సంవత్సరము మరి మనము ఇరవై ఎనిమిదవ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం చదువుకుని ఉన్నాము. మరి మీరు మరలా చదువుకునండి. దీవెనలన్నీ మీ కుటుంబంలో ప్రాప్తించి నడిపించును. అలాగుననే మరి ప్రతిదినము క్యాలెండర్లో ఉన్నటువంటి వాగ్దానము చదువుకుని విశ్వాసముతో ప్రార్థన చేసుకునండి. ప్రభు మీకు తప్పనిసరిగా ఆశీర్వాదం అనుగ్రహిస్తారు. జయము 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 అని కలవరించండి. దేవదాసయ్య గారు ఒక పాటలో తెలియజేసి ఉన్నారు, జరుగు కార్యములందు కీర్తి, జరగని పనులందు కీర్తి. మరి గత సంవత్సరములో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో జరిగినటువంటి కార్యముల ద్వారా ఆయనకే మహిమ, ఆయనకే దేవాది దేవునికే కీర్తి. జరిగినటువంటి పనులు ఏమైనా ఉన్నా కూడా నిరాశపడవద్దు. ఈ సంవత్సరం దేవుడు తన చిత్తానుసారముగా ఆశీర్వదించి నడిపిస్తారు. జరగని కార్యములందు ఆయనకే కీర్తి, ఆయనకే మహిమ. కాబట్టి మిమ్మును మీ కుటుంబములను ప్రభు ఆశీర్వదించి బలపరిచి నడిపించునుగాక. మరి యొక్క పర్యాయము నూతన సంవత్సర శుభాకాంక్షలు. దివ్య దేవుడు మిమ్మును ఆశీర్వదించి నడిపించునుగాక. God bless you. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరనాత.